K B R news కి స్వాగతం.
ఆదోని మండలంలోని పాలగల్లు గ్రామంలో శనివారం శ్రీ పాతూరు ఆంజనేయస్వామి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ మహోత్సవం కోసం గ్రామస్తులు, వివిధ ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. స్వామివారి దర్శనానికి తరలివచ్చిన భక్తుల నడుమ ఆలయం కిక్కిరిసిపోయింది. మహోత్సవం సందర్భంగా ఆలయ ధర్మకర్త ప్రతాపం వెంకటేశ్వర శెట్టి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి నైవేద్యాలు సమర్పించారు. భక్తులు తమ భక్తి భావంతో తలనీలాలు సమర్పించి గండ దీపాలతో నైవేద్యాలను సమర్పించారు. పూజ అనంతరం స్వామివారి అభిషేకం, అలంకారం ఘనంగా సాగింది. ఈ సందర్భంగా ఉచిత అన్నదానం కూడా జరిగింది. ఆలయ ధర్మకర్త ప్రతాపం వెంకటేశ్వర శెట్టి ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహించారు. అన్నదానం స్వీకరించిన వారు ధర్మకర్త కృతజ్ఞతలు తెలిపారు.
మనసులో ఉండే కోరికలను అయితేనేమి, అనారోగ్య సమస్యలు అయితేనేమి తొలగించడమే కాకుండా ఎటువంటి యొక్క బాధలు కూడా దరి దరిదా రానివ్వడు. నేను కూడా డిగ్రీ రెండు వేల ఎనిమిదిలో అయిపోయింది. ఆ తర్వాత దేవునికి నమస్కారం చేయడం వల్ల ఆయన ఆశీర్వాదంతోనే నేను రైల్వే డిపార్ట్మెంట్లో జాబ్ కూడా వచ్చింది. ఈరోజు నేను డిపార్ట్మెంట్లో రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నానంటే ఆయన ఆశీర్వాదమే. ఇంకా మా గ్రామంలో చాలామంది దేవుడి ఆశీర్వాదంతో ఎంప్లాయీస్గా గవర్నమెంట్ ఉద్యోగాలు పొందాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. నా పేరు ప్రతాపం మారుతి, పాండవగల్లు.
నారాయణాయ. ఇక్కడ పూర్వము పదహైదు శతాబ్దం నాటికి పూర్వము కృష్ణదేవరాయల పరిపాలన సమయంలో వారి శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన కవి అయినటువంటి వ్యాసరాయల వారు ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామిని ప్రతిష్టాపన గావించినారు. వ్యాసరాయలు ప్రతిష్ఠించినటువంటి చాలా మహిమాన్వితమైన ఆంజనేయ స్వామి దేవాలయం ఇది. ఇక్కడ పూర్వము పాండవులు అరణ్య సమయంలో ఇక్కడ కొంతకాలము నివాసం చేసినందుకు పాండవులని గ్రామం కూడా పేరుగాంచినది. కావున ఇక్కడ ప్రతి అమాస రోజు కానీ మరియు పౌర్ణమి రోజు మళ్ళీ అదే రెండవ శనివారం సెకండ్ సాటర్డే రోజున అన్నదానం కార్యక్రమం జరుగును. మార్గశిర మాసంలో పౌర్ణమి దగ్గరలో ఉండేటట్లు జాతర జరుగును. ఈ రోజు ఇక్కడ జాతర ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇక్కడ అన్నదానము కానీ ఇక్కడ దేవాలయం నిర్మాణం కూడా ప్రతాప వంశస్థులైనటువంటి వాడు పాండవులు శ్రీ వెంకటేశ్వర చెట్టి వారు వారి వంశస్థులు ఇక్కడ దేవాలయం నిర్మాణం జరిగింది, కట్టడం జరిగింది. అలాగే గోపురము దేవ దేవాలయం నిర్మాణము గావించడం జరిగింది. ఇక్కడ స్వామివారు చాలా మహిమాన్వితమైన స్వామివారు. ఇక్కడ ఈ రోజున దాసంగము అనే కార్యక్రమం కూడా జరుగుతుంది. దాసులకు అన్నము దాసంగం అనే కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ స్వామివారి తలనీలాలు సమర్పించడము, గండాదీపాల సేవ. రేపు ఉదయము తెల్లవారుజామున పాండవుల గ్రామం నుంచి ప్రభావళి ఇక్కడికి వస్తుంది. మళ్ళీ రేపు సాయంత్రం ఇక్కడ నుంచి ప్రభావళి ఊరికి పాండవుల గ్రామం చేరుతుంది. అక్కడికి ఇక్కడ పూజ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తాదులు ఇక్కడ స్వామివారిని దర్శించుకొని స్వామివారి సేవ చేసి స్వామివారి అనుగ్రహం పొందుతారని ప్రతి ఒక్కరు కోరుతున్నాము. అలాగే ఇక్కడ దేవాలయం నిర్మాణం చేసినటువంటి ప్రతాప్ పురుషోత్తమ అనేవారు రెండు మాటలు మాట్లాడతారు.